హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ బెండకాయ పుల్లగూర అంటే ఎంతమందికి తెలుసండి మీకు? నాకు కూడా ఈ మధ్యనే తెలుసండి. సో బెండకాయ పుల్లగూర ఎలా తయారు చేయాలి, దానికి కావాల్సిన రెమెడీస్ ఏంటో మనం ఒకసారి చూసేద్దాం. హాఫ్ కిలో బెండకాయ నేను తీసుకున్నానండి. ఒక 6 టమాటోస్ మరియు ఒక పావు కిలోలో సగం అండి అవి పచ్చిమిర్చి, 1 ఆనియన్ మరియు నిమ్మకాయ అంత చింతపండు. రెమెడీస్ ఇంతేనండి. తయారీ విధానం కూడా చాలా ఈజీ. ఒకసారి తయారీ విధానం చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా 1 గ్లాస్ వాటర్ మనం వేసుకొని, ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇలా మీడియం సైజులో బెండకాయల్ని కట్ చేసి, ఫ్రెష్గా కట్ చేసి మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. సో కట్ చేసిన బెండకాయలన్నీ మనం ఇందులో వాటర్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వాటర్లో వేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసిన టమాటో, తర్వాత నిమ్మకాయ అంత చింతపండు కూడా మనం క్లీన్ చేసుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. తీసుకున్న పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టు మనం పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఆనియన్ని కూడా ఇలా సన్నగా తరిగి మనం వాటర్లో వేసేసుకోవాలి. అంతేనండి. ఇవన్నీ రెమెడీస్ అన్నీ వేసుకున్నాం కదా. దీనికి రుచికి తగినట్టు సాల్ట్ మరియు ఇందులో వేసుకుందాము. చూసారు కదా, అన్నీ ఉన్నాయి ఇందులో, ఏవి మిస్ అవ్వలేదు. సాల్ట్ ఒక్కటి మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న రెమెడీస్ అన్నీ ఆ బౌల్ అనేది టోటల్గా మనం ఇప్పుడు పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. 15 మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి మనం చూసుకుందాం ఉడికిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందామండి. 15 మినిట్స్ అయ్యింది, ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, బాగా ఉడికిపోయాయి అన్నీ. ఇంతేనండి, ఉడికిపోయాయి. వీటిని ఒక 5 or 10 minutes చల్లారనివ్వాలండి. బాగా చల్లార్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 or 10 minutes చల్లార్చుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత వాటర్ మనం అన్నీ వంపేసుకోవాలి. పప్పులో వాటర్ ఎలా వంపుకుంటామో ఇందులో కూడా వాటర్ వంపుకొని ఇవన్నీ ఈక్వల్గా మనకు స్పైసీ మరియు పులుపు అన్నీ అందాలి కాబట్టి కాస్త అలా లైట్గా మనం రుబ్బుకోవాలండి. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి ఈక్వల్గా.
ఉడికాయి కాబట్టి అన్నీ కలిసిపోయేలా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఆప్షనల్ అండి, వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా గట్టిగా చేసుకోవాలనుకుంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతేనండి. ఒకసారి టేస్ట్ చూసుకొని టేస్ట్ సరిపోకపోతే, అంటే సాల్ట్ ఏదైనా సరిపోకపోతే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని చిటికెడు కరివేపాకు మరియు ఒక 3 or 4 మిరపకాయలు, 1 ఆనియన్ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం అన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్లో ఇది బాగా వేగాలండి. ఇది బాగా ఎర్రగా వేయించుకోవాలి. దీన్ని బాగా కలుపుకుంటూ మనం వేయించుకుందాం. ఈ మిశ్రమం బాగా వేయించుకున్న తర్వాత మనం రుబ్బి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా బెండకాయ పుల్లగూరని ఇందులో వేసేసుకోవాలి. ఇంతేనండి. దీన్ని ఒక్క వేడెక్కే వరకు అలా ఒక 2 మినిట్స్ స్టవ్ ఆన్ చేసుకొని ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే, ఎంతో టేస్టీ స్పైసీ సంగటిలేకి చాలా బాగుంటుంది. బెండకాయ పుల్లగూర అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.